హలో గైస్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది భీమిలి లేదా భీమునిపట్నం. ఇక్కడ మీరు గమనించినట్లయితే గోస్తని రివర్ ఏదైతే ఉందో అది వచ్చి ఇక్కడ బంగాళాఖాతంలో కలుస్తుంది ఈ పాయింట్ దగ్గర. అందుకే ఇక్కడ మీరు చూసినట్లయితే తీరం అనేది చాలా ప్రశాంతంగా, నెమ్మదిగా, లోతు తక్కువగా కనపడుతుంది. ఎవరైతే సముద్ర స్నానాలు చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఇక్కడ అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అందుకే వైజాగ్లో ఎన్ని బీచ్లు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క భీమిలి బీచ్ అనేది చాలా ప్రత్యేకమైనదన్నమాట. మరీ ముఖ్యంగా గోస్తని రివర్ వచ్చి సముద్రంలో కలుస్తున్న ఈ పాయింట్ దగ్గర అలలు అనేవి ఏటవాలుగా, నెమ్మదిగా, చాలా ఫ్లాట్గా వస్తూ ఉంటాయి. అందుకని జనం ఇక్కడ సముద్ర స్నానం చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. వైజాగ్లో ఎన్ని బీచ్లు ఉన్నా భీమిలి బీచ్ అనేది కొంచెం ప్రత్యేకమైనది. మరీ ముఖ్యంగా వీకెండ్స్లో, హాలిడేస్లో ఇక్కడ జనం తాకిడి అనేది మరీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడికి రావడానికి ప్రజలు చాలా ఆసక్తికరంగా కూడా ఉంటారు. ఈ భీమిలి ప్రత్యేకత ఏంటంటే భీమిలి అనేది ఆంధ్రప్రదేశ్లోని మొట్టమొదటి మున్సిపాలిటీ, అలాగే దేశంలోని రెండో మున్సిపాలిటీ. మరో ప్రత్యేకత ఏంటంటే భీమిలి అనేది అత్యధిక ఓటర్లు కలిగిన నియోజకవర్గం. ఈ నియోజకవర్గం అనేది రాష్ట్రంలోని ఎక్కువ ఓటర్లు, దాదాపు 3 లక్షల పైనే ఉంటారు. దీని యొక్క ఎమ్మెల్యే వచ్చేసి గంటా శ్రీనివాస్ గారు కూటమి తరపున సెకండ్ టైం ఇక్కడ నుంచి గెలిచారు. రాష్ట్రంలోనే మరెక్కడా లేని ఎర్రమట్టి దిబ్బలు అనేవి భీమిలికి సమీపాన ఉంటాయి. అలాగే వైజాగ్ యొక్క IT hub కూడా భీమిలి నియోజకవర్గం కిందకే వస్తుంది. అలాగే తొట్లకొండ బౌద్ధారామం కూడా భీమిలికి సమీపానే ఉంటుంది. భీమిలి అనేది మొట్టమొదటగా డచ్ వారి వ్యాపార స్థావరంగాను, అలాగే ఆ తర్వాత బ్రిటిష్ వారి వ్యాపార స్థావరంగా కూడా ఉంది. విశాఖపట్నం కంటే ముందు భీమిలి అనేది చాలా వ్యాపారపరంగా అభివృద్ధి చెందిందని చెప్పొచ్చు. కాలక్రమేణా వైజాగ్ పోర్టు, స్టీల్ ప్లాంట్ వల్ల బాగా విస్తరించడంతో భీమిలి యొక్క ప్రాముఖ్యత అలాగే ప్రాధాన్యత కొంచెం తగ్గిందనే చెప్పాలి. చరిత్రలోకి వెళ్తే భీమిలిలో మహాత్మా గాంధీ నడిచారని కూడా చెప్తారు. అలాగే భీముని కొండ మీద ఉన్న భీమేశ్వర ఆలయాన్ని అప్పుడు భీముడు నిర్మించాడని కూడా చరిత్రకారులు చెప్తూ ఉంటారు. భీమిలి అనేది డచ్ వారు, ఫ్రెంచ్ వారు, అలాగే పోర్చుగీస్ వారు, అలాగే బ్రిటిష్ వారికి కూడా వ్యాపార స్థావరంగాను అలాగే నావికా స్థావరంగాను ఉండేది. మీరు చూస్తుంది భీమిలిలో ఉన్న శ్మశానం ఇది. ఇక్కడ బ్రిటిష్ వారు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు, అలాగే పోర్చుగీస్ వారు వారికి సంబంధించిన సమాధులు ఇవి వివిధ ఆకృతుల్లో ఉంటాయి. అలాగే వారి పేర్లు, వారు మరణించిన తేదీలు కూడా వీటి యొక్క శిలాఫలకాల మీద ఉంటాయి. వీటిని చూస్తే మనకి చరిత్ర యొక్క ఆనవాళ్ళు అనేవి స్పష్టంగా భీమిలిలో కనిపిస్తూ ఉంటాయి.
అలాగే భీమిలికి ఉన్న మరొక ప్రత్యేకత ఏమిటంటే భీమిలికి సమీపానున్న తొట్లకొండ, బావికొండ అనేవి బౌద్ధుల యొక్క స్థావరాలు. మీరు ఇక్కడ గమనించినట్లయితే ఈ కొండ మీద వారు నివసించిన యొక్క ఆనవాళ్ళు అనేవి స్పష్టంగా కనిపిస్తాయి. అందుకే భీమిలిలో బౌద్ధ మతంకు సంబంధించిన ఆనవాళ్ళు అడుగడుగునా కనిపిస్తూనే ఉంటాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న బుద్ధుని యొక్క ఆనవాళ్ళు నాగార్జున సాగర్, అమరావతి, అలాగే తొట్లకొండ, ఇవి చాలా ప్రత్యేకమైనవి చెప్పాలి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే బ్రిటిష్ వారు అల్లూరి సీతారామరాజు గారిని పట్టుకోవటం కోసం ఈ భీమిలిలోని సముద్ర మార్గం ద్వారా భీమిలి నుంచి నర్సీపట్నం వరకు ఒక ప్రత్యేకమైన రోడ్డును నిర్మించి అల్లూరి సీతారామరాజు గారిని పట్టుకోవడం జరిగింది. అందుకే భీమిలిలో అల్లూరి సీతారామరాజు గారికి సంబంధించిన విగ్రహాలు కూడా చాలా రియలిస్టిక్గా పెట్టారు. భీమిలిలో ఎక్కడ చూసినా చరిత్రకు సంబంధించిన ఆనవాళ్ళు స్పష్టంగా కనిపిస్తూనే ఉంటాయి. బ్రిటిష్ వాళ్ళు నిర్మించిన క్లాక్ టవర్ కానీ అప్పటి భవనాలు కానీ ఇంకా కొన్ని సజీవంగా అలాగే ఉన్నాయి. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నప్పటికీ భీమిలి ఆశించిన స్థాయిలో అభివృద్ధి జరగలేదని చెప్పాలి. కారణం, దీనికి 30 కిలోమీటర్ల లోపే విశాఖపట్నం లాంటి మహానగరం ఉండటం వల్ల ఇండస్ట్రియల్ పరంగాను అన్ని విధాలుగాను విశాఖపట్నం బాగా శరవేగంగా అభివృద్ధి చెందటం వల్ల భీమిలి కొంచెం వెనుకబడిందనే చెప్పాలి. అయినప్పటికీ విశాఖపట్నం టూరిజం కోసం ఎవరైనా వస్తే ఖచ్చితంగా భీమిలిని విజిట్ చేయండి. ఇలాంటి చారిత్రక సంబంధించిన ఆనవాళ్ళు అనేవి మీకు దర్శనమిస్తూనే ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.